కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. చేయాలి. ఆర్టికల్ 338 అనుకూలంగా రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. రాజ్యాంగబద్ధంగానే రూలింగ్ చేయాలని కోరుకుందాం రాజ్యాంగాన్ని రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఎస్సీ కమిషన్ ఆర్టికల్ 338 ప్రకారంగా భారత రాజ్యాంగంలో ఏర్పాటు చేసిన రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల. ఏబిసిడి వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ, వర్గీకరణ, ఏబిసి వర్గీకరణ వ్యతిరేకంగా చేసి భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసిన వర్గీకరణ.
ఎస్సీలను విచ్ఛిన్నం చేస్తున్న ప్రభుత్వాలు, ఎస్సీలను విచ్ఛిన్నం చేస్తున్న ప్రభుత్వాలు, ఎస్సీలను విచ్ఛిన్నం చేస్తున్న ప్రభుత్వాలు.
అందరికీ జై భీమ్. మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన ఒక ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ కమ్యూనిటీలో ఎస్ సబ్ కాస్ట్లను వర్గీకరణ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి తీసుకుని సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనల మేరకు మరి వర్గీకరణ చేస్తున్నామని చెప్పి మరి క్యాబినెట్లో ఆమోదించడం జరిగింది. కానీ ఏదైతే రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి క్రియలకి సుప్రీంకోర్టు సూచనలు ఇవ్వడం జరిగింది గతంలో. కానీ ఆ యొక్క సూచనలు కూడా కనీసం పాటించకుండా ప్రభుత్వం మరి వర్గీకరణ చేస్తామని చెప్పి మరి క్యాబినెట్లో ఆమోదించడం అనేది చాలా విచారించదగ్గ విషయం, బాధాకరమైనటువంటి అంశం. కారణం ఏంటంటే సుప్రీంకోర్టు ఏం సూచనలు ఇచ్చిందంటే రాష్ట్రాలకి మీకు ఇష్టమైతే చేసుకోండి, లేకపోతే లేదనే మాట చెప్పడం జరిగింది. ఆ సూచనలు మరి ఏం చెప్పిందంటే ఇంపీరియల్ డేటా తీసుకుని అంటే లేటెస్ట్ కులగణన జరిపి మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అని సూచించడం అనేది జరిగింది. అది చేయకోకుండా 2011 సెన్సస్ ప్రకారం మరి వర్గీకరణ చేస్తామని చెప్పి క్యాబినెట్ ఆమోదించడం మరి సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనలు వ్యతిరేకించడం అనేది అర్థమవుతుంది. మరి సుప్రీంకోర్టు ఏమైతే ప్రభుత్వాలకు సూచనలు ఇచ్చినాయో మరి ఆ ప్రభుత్వం చేయకపోవడం అనేది మరి ఆ యొక్క ప్రశ్న అనేది ప్రభుత్వానికి వదిలేయడం జరుగుతుంది. మరి ఏదైతే మరి సెన్సెస్ 2011 సెన్సెస్ కులాల సెన్సెస్ కాదు, కులగణన జరగాలి. మరి గతంలో మన ఆంధ్రప్రదేశ్ మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు జిల్లాను యూనిట్గా తీసుకుని వర్గీకరణ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ అది కూడా చేయట్లా. మా యొక్క డిమాండ్ ఏంటంటే ఫస్ట్ రాజ్యాంగ వ్యతిరేకమైన క్రియలు చేయడానికి మేము అంగీకరించము. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగం అనుకూలంగానే ప్రతిదీ కూడా చేయాలి. పార్లమెంటు తీర్మానం, పార్లమెంటు ఆమోదం లేకోకుండా వర్గీకరణ చేయడానికి లేదనే విషయాన్ని మేము గతంలోనే చెప్పి ఉన్నాము. అదేవిధంగా మరి ఏదైతే జాతీయ ఎస్సీ కమిషన్ ఒక ఆర్టికల్ రాజ్యాంగంలో ఆర్టికల్ 338 ప్రకారం ఏర్పడినటువంటి జాతీయ ఎస్సీ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ అనుసరించుకోకుండా ముందుగా మరి వన్ మ్యాన్ కమిషన్ అని మరి Rajiv Ranjan Mishra commission one man commission వేసి జిల్లాలు మొత్తం తిప్పి సేకరణ తీసుకోవడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీ మాలలో single largest community ఉన్నటువంటి మాలలో మరి వీళ్ళ యొక్క డేటాను చూసినట్లయితే సరిగ్గా సర్వే చేయలేదేమని మాకు అనిపిస్తుంది. దట్ మళ్ళీ పత్రికా ముఖంగా మేము చూసింది ఏంటంటే ఇదంతా అయిన తర్వాత మళ్ళీ జాతీయ ఎస్సీ కమిషన్ పంపుతాము అని చెప్పడం జరిగింది. అది చేయవలసింది ముందే మీరు జాతీయ ఎస్సీ కమిషన్ అనుమతి తీసుకున్న తర్వాతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో యొక్క ఎస్సీలో పుట్టినటువంటి సబ్కులాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయాలను సేకరించాలి. అలా కాకోకుండా అభిప్రాయాలు సేకరించి తర్వాత మేమంతా ఆమోదం చేసి క్యాబినెట్లో ఆమోదించి అసెంబ్లీలో మరి ప్రవేశపెట్టి దాన్ని జాతీయ ఎస్సీ కమిషన్ పంపుతాం అనేది మీ యొక్క విజ్ఞతగా వదిలేస్తున్నాం మేము. ఈ రాజ్యాంగం ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు సూచనల ప్రకారం మీరు ఏం చేస్తున్నారు, అసలు ఎస్సీలో ఉన్నటువంటి కమ్యూనిటీ ఉన్నటువంటి వాళ్ళని విభజించి మమ్మల్ని ఏం చేయాలని ప్రభుత్వం అనుకుంటుంది. ఉన్నటువంటి వాళ్ళని శుభ్రంగా ఉండకోకుండా మీరు ఏం చేయదలుచుకున్నారు? మా యొక్క డిమాండ్ ఒకటే. ఏంటయ్యా డిమాండ్ అంటే, ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉందో పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి మీరు ఏమైనా ఉద్యోగాలు ఇవ్వగలరా? మీరు ఉద్యోగాల శాఖ నోటిఫికేషన్ ఇచ్చి మీరు డివిజన్ చేయండి. అందులో ఒక లార్జెస్ట్ కమ్యూనిటీ అంటే గమనించాము, అక్కడ జనాభా ప్రాతిపదికన సరిగ్గా అక్కడ తెలంగాణ పక్కన ఉన్న తెలంగాణలో మా హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి మాదిగలకి 9% ఇస్తున్నారు. అలాగే జనాభా లేరని తక్కువ ఇస్తున్నారు. మరి ఇక్కడ హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి మాలలకు మాత్రం మరి తక్కువ ఇవ్వడం అంటే 1% తేడా చూపిస్తున్నారు. మరి ఎంతవరకు న్యాయం? కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు చేయండి, మీ యొక్క అభిప్రాయం ఏదైతే ఉందో మీరు చేసుకుంటే వెళ్ళిపోతున్నాం. మేము ఏమి చెప్పినప్పుడు కూడా దాన్ని మీరు ఆ పరిధిలోకి తీసుకోవట్లా. రాజ్యాంగం ఏం చెప్తున్నా రాజ్యాంగం చెప్పినటువంటి అంశాలు కూడా మీరు ఏమీ పరిధిలోకి తీసుకోవట్లా. కనీసం మీరు కోరిన విధంగానే సరే సుప్రీంకోర్టు మీకు సూచన ఇచ్చింది, అయినా సరే అది కూడా మీరు చేయట్లా. మరి కాబట్టి ఈ విషయంపై భవిష్యత్తులో కార్యాచరణ అనేది మొత్తం మా నాయకుల సమక్షంలో మరి చెప్పడం జరుగుద్ది. ఆ కార్యాచరణ కూడా రాజ్యాంగబద్ధంగానే న్యాయబద్ధంగానే మరి భవిష్యత్తులో మేము తెలియజేస్తామని ఈ యొక్క పత్రిక ముఖంగా మేము తెలియజేస్తున్నాము. ఒకటే చెప్తున్నాము, ఫస్ట్ ఎస్సీ వర్గీకరణ అనేది రాజ్యాంగానికి విరుద్ధం ఒకటి. రెండు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసినట్టు సుప్రీంకోర్టు యొక్క సూచనలు మరి ఏ సూచన అయితే ఇచ్చిందో ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాన్ని పాటించలేదు కూడా. కాబట్టి ఇవన్నీ రెండు కూడా ప్రభుత్వం పునరాలోచించాలి. ప్రభుత్వం పునరాలోచించి ముందుగా మళ్ళొకసారి ఈ విషయాల మీద చర్చాగోష్ఠి పెట్టాలని మా యొక్క డిమాండ్. మరి దయచేసి ఆ దిశగా మనోళ్ళందరూ కూడా ఆలోచించాలని తెలియజేస్తూ ముందొకసారి చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, భవిష్యత్ ప్రణాళిక అందరి నాయకులతో చర్చించి మేము ఈ డేట్ ఫిక్స్ చేస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి పంజాబ్ రాష్ట్రానికి సంబంధించి ఇచ్చినటువంటి కేటగరైజేషన్ కోర్టుగా ఆదేశాలకు అనుగుణంగా ఇవాళ ఆగమేఘాల మీదుగా హడావుడిగా అంత అర్జెంట్ కాకపోయినా కూడా తన ప్రభుత్వ వైఫల్యాల్ని కప్పుపుచ్చుకునే నిమిత్తం ప్రాధాన్యత అంశం కానటువంటి అంశాన్ని వాళ్ళ వర్గీకరణ తెర మీదకి తీసుకొచ్చి నిన్న కేబినెట్ ఆమోదాన్ని పెట్టి రేపు అసెంబ్లీలో ఆమోదింపజేసుకొని మేము నేషనల్ కమిషన్కి పంపిస్తామని చెప్పి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేయటం అని అంటే ప్రజలందరినీ దృష్టి మరలించే కార్యక్రమం తప్ప ఇది వేరే కాదని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం. ఒక కులానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకుని తమ వైపు మరల్చుకోవడం కోసం చేసేటువంటి కుట్రలో భాగం తప్పిది. చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ముఖ్యంగా భారత రాజ్యాంగం సూచించినటువంటి 341 ఆర్టికల్కి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి వర్గీకరణనే ఖచ్చితంగా ఏదో దశలో మేము ఖచ్చితంగా అడ్డుకొని తీర్థం, దాంట్లో తిరుగు మాత్రం లేదు. ఎందుకంటే వాళ్ళ సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అనేది చాలా క్లియర్ కట్గా ఉంది. కులగణన చేసిన తర్వాత మాత్రమే మీరు ఖచ్చితంగా వర్గీకరణ చేసుకోవచ్చు, అది కూడా నేషనల్ కమిషన్ నుంచి అనుమతులు తీసుకొని. ఇవన్నీ వైలేట్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వాళ్ళ ఆగమేఘాల మీద ఏకసభ్య కమిషన్ వేయటం, అభిప్రాయ సేకరణ తీసుకున్నట్లు తొంగలో తొక్కటం, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 50 ఎస్సీ 59 ఉపకులాల్లో అతిపెద్ద జనాభా కలిగినటువంటి కులం మాల కులం అని చెప్పి రంగరాజ్ మిశ్రా కమిషన్ అనేది చెప్తుంది. మరలాంటప్పుడు ఇక్కడ ఒకవేళ వర్గీకరణ తప్పదో ఖచ్చితంగా అమలు చేయాల్సిన పరిస్థితిలో వస్తే మాలలకి 10% ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. కేవలం మాదిగలకి 4% మాత్రమే కేటాయించాలి, మిగతా కులాలకు 1% కేటాయించాలి. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా 100 ఉద్యోగాలు ఉన్నాయని అనుకుంటే ఎస్సీలకి 15, ఎస్టీలకి 7%, అంటే కేవలం రిజర్వేషన్ విధానంలో లభించేవి 22% మాత్రమే. ఆధిపత్య కులాలు 15% ఉండి ఏకంగా 75% వాళ్ళు అనుభవిస్తున్నారు. అది కేటగరైజేషన్ చేయండి. ఇవాళ ఆధిపత్య కులాలు ఏవైతే ఉన్నాయో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, కమ్మ, కాపు, రెడ్డి, వెలమ ఏవైతే ఆధిపత్య కులాలు ఉన్నాయో వాళ్ళందరిలో కూడా వెనుకబాటుతనం ఉంది. మరి ఉన్న 15% మీరు అంత పర్సంటేజ్ తీసుకుంటున్నారు. వాళ్ళ బీసీలకి చట్టబద్ధమైనటువంటి చట్టసభల్లోకి వాళ్ళకి రిజర్వేషన్ లేదు. మొత్తం కలిపి 100% మీరు కేటగరైజేషన్ చేసే దమ్ముంటే మీరు ఖచ్చితంగా 100% కేటగరైజేషన్ చేయండి. మొత్తం కమ్మ, కాపు, రెడ్డి, రాజు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, మాల, మాదిగ మొత్తం అన్ని బీసీ కులాలకి, అన్ని కులాలకి కలిపి మీరు కేటగరైజేషన్ చేయండి, మాకు అభ్యంతరం లేదు. కేవలం ఎంతమందిని వదిలేసి మీరు ఒక షెడ్యూల్ క్యాస్ట్ లో ఉన్నటువంటి మాలల మీద ఎంత ద్వేషభావం ఎందుకో ఈ కూటమి ప్రభుత్వంతో నాకు అర్థం కావట్లా. తెలంగాణలో కూడా మాదిగల శాతం ఎక్కువ అని చెప్పి అక్కడ 9% కేటాయించినప్పుడు, మరి ఇక్కడ మాలల శాతం ఎక్కువైనప్పుడు 7.5 కేటాయించడం ఏంటి అంటే ఇక్కడ కూడా వివక్షత కనబడుతుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మేము మరొకసారి మళ్ళీ సుప్రీంకోర్టు కూడా వెళ్ళి అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తాము. నేషనల్ కమిషన్ దగ్గర కూడా మా నిరసనలు వ్యక్తం చేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచించుకొని చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి నిర్ణయాలు తీసుకునే విధంగా అవసరమైతే మీరు అసెంబ్లీలో చర్చ పెట్టి ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే మాలలంతా కూడా మీకు త్వరలోనే బుద్ధి చెప్పేటువంటి, ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమాలు మేము ఖచ్చితంగా చేపడతాం. మీరేదో అనుకుంటున్నారేమో, గత ప్రభుత్వం నిర్బంధాలకు గురి చేసి ఉద్యమాలు చేయనివ్వకుండా రోడ్లు ఎక్కకుండా చేయటం వల్ల మట్టి కలిసిపోయినటువంటి మీరు గుర్తుపెట్టుకోండి, తిరిగి దాన్ని మళ్ళీ మీ ప్రభుత్వం కూడా అనుభవించాల్సి వస్తుంది. మేము పార్టీలకు అతీతంగా వాళ్ళ అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మాలల ఐక్యమై ముందుకెళ్లేటువంటి క్రమంలో మీరు ఏమాత్రం మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినా మేము చట్టపరంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనే పేరుతోటి, ఇది కూటమి ప్రభుత్వం కాదు, కుట్రల ప్రభుత్వం, కుంపట్లు పెట్టే ప్రభుత్వం కింద తయారైంది. అన్నదమ్ముల్లో ఉన్నటువంటి ఎస్సీల మధ్య అప్పట్లో చిచ్చు పెట్టింది ఇది టీడీపీ ప్రభుత్వం. ఇప్పుడు కూడా అదే టీడీపీ ప్రభుత్వం అన్నదమ్ముల మధ్య చిచ్చులు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తా ఉంది. మీకు ఏదైతే సుప్రీంకోర్టు సూచనలు చేసిందో ఆ సూచనలో ఉన్నటువంటి ప్రధానమైన అంశం ఎంపేరికల్ డేటా. ఎంపేరికల్ డేటా అంటే పరిశోధన ఇప్పుడు ప్రస్తుతం లేటెస్ట్ గా కులగణన చేసి ఇంటింటికి వెళ్ళి ఒక పరిశోధన పద్ధతిలో చేసి అప్పుడు మాత్రమే మీరు సబ్ క్లాసిఫికేషన్ చేయమని చెప్పేసి అని సుప్రీంకోర్టు సూచన చేస్తే, ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో దాన్ని కూడా మీరు తుంగలోకి తొక్కి మీ స్వలాభంలో ఉన్నటువంటి ఎజెండాను మాత్రమే అమలు చేస్తా ఉంది ఈ చంద్రబాబు నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. అయా చంద్రబాబు గారు ఆలోచించండి, నీ వయసు ఎలాగ అయిపోయింది, నీ కొడుకు భవిష్యత్తుని నీ చేతుల నువ్వే నాశనం చేస్తున్నావు. మాలలతో పెట్టుకుంటే మీ అంతం, మీ యొక్క రాజకీయం ఖాయం, మీ అంతం ఖాయమని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా మీరు రుచి చూసి ఉన్నారు కాబట్టి మీ మర్చిపోయినట్టున్నారు, మళ్ళీ యొక్క మాలల యొక్క దెబ్బ కూడా చూస్తామని చెప్పేసి అని మేము భవిష్యత్తులో మా కార్యాచరణ ఏంటో తెలియజేస్తాం. అంతేకాకుండా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎస్సీల మీద ఈ ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో ఆ బ్యాక్లాగ్ పోస్టుల్ని మీరు ఎందుకు బయట పెట్టట్లేదు, వాటిని ఎందుకు ఫుల్ఫిల్ చేసే విధానం చేయట్లేదు? దీన్ని మేము ఇది ఏకసభ్య కమిషన్ కాదు, ఇది యొక్క చంద్రబాబు కనుసన్నలో ఉన్నటువంటి చంద్రబాబు కమిషన్ అని చెప్పేసి అని రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలంతా భావిస్తా ఉన్నారు. ఖబర్దార్ చంద్రబాబు గారు, మాలలతో పెట్టుకుంటే రాజకీయంగా మీరు అంతం ఖాయమని చెప్పేసి అని మేము తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కనుక నువ్వు దీన్ని ఉపసంహరించుకోకపోతే నువ్వు ఏదైతే కుట్రపూరితంగా నీ యొక్క మంత్రివర్గ సభ్యత్వం ఏదైతే ఆమోదించిందో దాన్ని సుప్రీంకోర్టు దాకా అక్కర్లేదు, నేషనల్ జాతీయ ఎస్సీ కమిషన్ దాన్ని రద్దు చేస్తానని అని చెప్పి మాలలుగా ముక్తకంఠంగా మేము చెప్తా ఉన్నాం. నువ్వు ఒక అజ్ఞానంగా చేస్తున్నటువంటి చర్యలకు నేషనల్ కమిషన్ సమాధానం చెప్పుద్ది, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఖచ్చితంగా మాలలతో ఇలా చేసేటువంటి కుల రాజకీయాలతో నువ్వు నీ కొడుక్కి సన్యాసిగా నీ కొడుకుని నువ్వు సమాజంలో పెడతావు. నువ్వు మళ్ళీ పునరాలోచించుకోకపోతే గనక మాలలతో నువ్వు నీ అంతం ఖాయమని చెప్పేసి అని మేము తెలియజేస్తాం.
అందరికీ జై భీమ్. ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు మతతత్వ బీజేపీ పార్టీతో కలిసి ఈరోజు ఇది ఎస్సీ కులాలు అయితే ఏదైతే ఉన్నాయో ఈ ఎస్సీ కులాలను నిర్వీర్యం చేసే ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఇచ్చిన అక్రమ తీర్పును వ్యతిరేకంగా ఈరోజు తీర్పుని వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే మాలల మధ్య కుట్ర పెట్టి మాలల రాజ్యాధికారాన్ని దూరం చేసి మాలల ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అణగదొక్కే కుట్ర తప్ప ఏదో మేరే విషయం కాదని చెప్పేసి మేము తీవ్రంగా మాల సంఘాలు ఖండిస్తున్నాయి. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసిన తీర్పుగా మేము భావిస్తూ ఇక్కడున్న చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా ఇంపిరికల్ డేటా లేకోకుండా ఈ రోజు ఈ రాష్ట్రంలో మాల సంఘాలు, దేశంలో మాల సంఘాలన్నీ కూడా ఏకతాటిపై వచ్చి రేపొద్దు జరగబోయే ఉద్యమానికి ఎక్కడి నుంచే వెస్ట్ గోదావరి జిల్లా నుంచి నాంది పడుతుందని మేము తెలియజేస్తున్నాం. దీన్ని ఏలూరు జిల్లాలో ఒక కార్యరూపం దాల్చి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం మరోసారి పునరాలోచన చేసి మాకు రిజర్వేషన్లో న్యాయం జరగకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై హింద్.
మాల.
శుభం సంబరం జీవీ మాల్ తో ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల షాపింగ్ పై 149 రూపాయలకే డఫల్ బ్యాగ్, 15,000 రూపాయల షాపింగ్ పై 549 రూపాయలకి 20 ఇంచెస్ సూట్ కేస్, 25,000 రూపాయల షాపింగ్ పై 749 రూపాయలకే 24 ఇంచెస్ సూట్ కేస్, 30,000 రూపాయల షాపింగ్ పై 949 రూపాయలకే 28 ఇంచెస్ సూట్ కేస్ పొందండి. ఇంకా షాపింగ్ పై గిఫ్ట్ వోచర్ ఉచితంగా పొందండి. GV mall, Vijay Vihar centre, RR Peta, Eluru.